హాయ్ అండి, welcome back to my channel Sukanya Kovuru. ఇవాళ మాకెందుకో ఫిష్ తినాలనిపించింది, అందుకే ఫిష్ అయితే తెప్పించుకొని ఫిష్ కర్రీ అయితే చేసేసుకున్నాము. అసలే మనం నాన్ వెజ్ తిని 1 మంత్ అయింది కదా, 1 మంత్ నుంచి ఫుల్ గ్యాప్ ఇచ్చేసేసాము, అందుకనే తెప్పించుకున్నాం అనమాట ఫిష్ అయితే. నాకైతే నాన్ వెజ్లో ఎక్కువ ఫిష్ అంటేనే ఇష్టము. మీకు నాన్ వెజ్లో ఎక్కువ ఏది ఇష్టమో కమెంట్ చేసేసేయండి. నేనైతే ఈ చేపల కూర చేయటంలో అంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, చేస్తే బాగా చేస్తాను, లేకపోతే దాన్ని అట్టర్ ఫ్లాప్ చేసి అసలు ఎవరు తినకుండా అయితే చేసేస్తానమాట. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అట్లుంటుంది అనమాట మరి మనతోటి. ఇంతకీ ఈ చేపల కూర ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఎన్ని చేపలు తీసుకున్నామో ఆ చేపల్లోకి సరిపడా చింతపండు అయితే వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ నార్మల్ కర్రీస్లో కన్నా ఫిష్ కర్రీలోకి ఎక్కువ చింతపండే పడుతుంది, అందుకని కొంచెం ఎక్కువ చింతపండు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ధనియాలు మెంతులు వేసి వాటిని ఫ్రై చేసి అవి చల్లారిన తర్వాత అవి కూడా పొడి చేసి అవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. నార్మల్ కర్రీస్లో కన్నా ఈ ఫిష్ కర్రీలోకి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది, అందుకనే నేను కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఎర్రగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా ముక్కల్లో కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ వేయడం వల్ల ఈ టమాటా ముక్కలు అనేవి కొంచెం త్వరగా మగ్గుతాయి అన్నమాట. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కరివేపాకు అలాగే కారం వేసుకొని ఈ కారాన్ని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఫస్ట్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని అయితే కలుపుకొని ఆ చింతపండు రసాన్ని ఇందులో అయితే యాడ్ చేసేసుకొని లాస్ట్గా ఒకసారి ఉప్పు కారం సరిపోయినా లేదో చూసేసుకోవాలి. తర్వాత కూర తెల్లిన తర్వాత ఇందులో చేప ముక్కల్ని అయితే వేసుకోవాలన్నమాట. మాకైతే ప్యాన్ సరిపోలేదు, అందుకని చెప్పి నేను ముక్కల్ని గరిటెతో అయితే సరిచేశాను. నార్మల్గా అయితే చేపలు వేసిన తర్వాత గరిటెతో అసలు తిప్పకూడదు, చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు మెంతుల పొడి అయితే చల్లుకొని గరిటెతో తిప్పకుండా కూర మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ మెంతుల పొడి వేయటం వల్ల ఏమవుతుందంటే ఫిష్ అనేది కొంచెం నీసు స్మెల్ అనేది ఉంటుంది కదా, ఈ మెంతులు వేయడం వల్ల నీసు స్మెల్ అనేది కొంచెం తగ్గుతుంది. మరీ ఎక్కువ మెంతులు వేసేయకూడదు, మెంతులు ఎక్కువ వేసేస్తే కర్రీ అనేది మొత్తం చేదైపోతుంది అనమాట. సో చూసుకొని మన చేపల్లోకి సరిపడినంత మెంతులు మాత్రమే వేసుకోవాలి. ఇంకా కూరను బాగా ఉడికించుకొని కూరలో నుంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని కూరని అయితే ఇంకా దింపేసుకోవాలన్నమాట. చేపల కూరలోకి మామిడికాయ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడు దొరకవు కదా బయట, ఇప్పుడు కూడా దొరకదాయి అనుకోండి, బట్ సీజన్ కాదు కాబట్టి అవి అంత బాగుండవు అనమాట టేస్ట్గా. మా సైడ్ అయితే మేము చేపల కూర చేస్తే చాలు ఖచ్చితంగా అందులోకి మామిడికాయ అయితే వేసుకుంటాము. మామిడికాయ చేపల కూర కాంబినేషన్ చాలా బాగుంటుంది. చేపల కూరని వండిన రోజు తినడం కన్నా పక్క రోజు తింటే బాగుంటుంది టేస్ట్ అని అంటారు. ఖచ్చితంగా అది నిజమండి. ఆ రోజు తినడం కన్నా పక్క రోజు తింటే టేస్ట్ బాగా తెలుస్తుంది అన్నమాట.
చేపల కూరలోకి సంగటి వేసుకొని తింటే ఉంటుంది. వేడివేడిగా సంగటి చేసుకొని అందులో చేపల కూర వేసుకొని తింటే ఆ టేస్ట్ని అయితే అసలు వర్ణించలేము. చాలామందికి చేపల కూరలో సంగటి వేసుకొని తినడం అయితే ఇష్టం ఉంటుందన్నమాట. ఇంతకీ మీకు చేపల కూరలో సంగటి వేసుకొని తినడం ఇష్టమో లేదో కమెంట్ చేసేసేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.